భగవంతుని కటాక్షం. అంటే ఈ ఆత్మ సాక్షాత్కారం పొందాలన్నా, అంటే బ్రహ్మజ్ఞానం పొందాలన్నా భగవంతుని కటాక్షం కూడా చాలా అవసరమని చెప్పారు. అంచేత ఇది కూడా చాలా అవసరమే, భగవంతుని కటాక్షం. ఆ భగవంతుని యొక్క కటాక్షం ఆయన కృపకు పాత్రులైన వారికి కలుగుతుంది. ఎవరు ఆయన కృపకు పాత్రులవుతారు అంటే, ఆయన వీడు నాకు ఇష్టుడు అని ఆ భక్తుణ్ణి అనుకోగలగాలి. అంటే భగవంతుడికి ఇష్టుడు అవ్వాలి ఆ భక్తుడు. అప్పుడు ఆయన కటాక్షం ఆ భక్తునికి కలుగుతుంది. అటువంటి భక్తులకు ఆయన ఏం చేస్తారంటే వివేకాన్ని, వైరాగ్యాన్ని కలగజేసి సురక్షితంగా ఈ భవసాగరం, సంసార సాగరం నుంచి తరింప చేస్తాడు. ఇటువంటి అవకాశం వేదాలు అభ్యసించిన వారికి కానీ, గొప్ప గొప్ప మేధాశక్తి పండితులకు కానీ, పుస్తక జ్ఞానం వల్ల కానీ ఈ ఆత్మ సాక్షాత్కారం, ఆత్మ అనుభూతి అన్నది సాధ్యం కాదు అని చెప్పి షిరిడి బాబా మరి చెప్పడం జరిగింది. అంచేత ఈ విషయం మీద ఇంకా విపులంగా అయినా నాకు బ్రహ్మజ్ఞానం కావాలి, బ్రహ్మజ్ఞానం పొందాలంటే ఏం చేయాలి, కావలసిన విషయాలన్నీ నాకు బోధించమని చెప్పి బాబాని ఒక ధనిక భక్తుడు కోరాడు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి వారందరినీ ఉద్దేశించి ఈ విధంగా బాబా చెప్పారు. మరి నిజంగా అప్పుడు చెప్పిన సారాంశం సాయి సచ్చరిత్ర 130వ పేజీలో ఈ విధంగా బాబా చెప్పడం జరిగింది. ఆయన ఏమన్నారంటే ఆ ధనిక భక్తుడితో, నీ లోభమును పూర్తిగా వదలనంత వరకు నీవు నిజమైన బ్రహ్మమును చూడలేవు అన్నారు. బ్రహ్మము అంటే ఆత్మ, ఆత్మే పరబ్రహ్మ. ఆత్మను చూడాలి అంటే ముందు ఎవడైనా సరే లోభాన్ని వదలాలి, ఆ పిసినారితనాన్ని. లోక కళ్యాణం కోసం ఎంత డబ్బున్నా ఇవ్వలేరు. దాని ముఖ్య కారణం లోభం, వారిలో ఉన్న ఆ లోభం అనే గుణం. అది వదిలితే కానీ నీకు ఆ ఆత్మ సాక్షాత్కారం లభించదు అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఇంకా ఏమన్నారంటే ఆ సందర్భంగా, ఎవరి మనసు ధనమునందు, సంతానమునందు, ఐశ్వర్యమునందు లగ్నమై ఉందో వాడు ఆ అభిమానం, వాటి మీద ఉన్న అభిమానం పోగొట్టుకోడో వాడు బ్రహ్మాన్ని పొందలేడు అని చెప్పారు ఆయన. అభిమానం ఉంటే నీలో వైరాగ్యం లేనట్టే, అభిమానం పోతే నీలో వైరాగ్యం ఉన్నట్టే. ఆ సంసారం మీద ఆ పిల్లలు, ఆ భర్త, భార్య, ఆ అభిమానం, వ్యామోహం, ఇటువంటి ఇటువంటి అభిమానం అనే భ్రమ, ఇది భ్రమ. ఎంచేతంటే ఏమి ఉండేవి కావు, కూడా వచ్చేవి కావు. ఇదంతా ఎవరికి బాగా అర్థమవుతుందంటే, నేను ఆత్మ అని ఎవరైతే బాగా తెలుసుకోగలుగుతారో వాళ్ళకి బాబా చెప్పింది బాగా అర్థమవుతుంది. నేను ఈ దేహము అనే భావంలో ఉన్నవాళ్ళు అసలు దీని మీద దృష్టే పెట్టరాళ్ళు. బాబా చెప్పినట్టు వాళ్ళు చేయరు. ఎంతసేపు నేను అడిగింది బాబా ఇచ్చేయాలంటారు అంతే. ఇస్తాడనే నమ్మకంతో కూడా ఉంటారు. వాళ్ళు ఎవరికో ఇచ్చారు, నాకు కూడా ఇస్తాడు. ఆ అభిప్రాయంతో అలా ఆ హారతులు ఇవ్వడం, పూజలు చేయడం, భజనలు చేయడం ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఆయన చెప్పింది మటుకు అర్థం చేసుకో. ఆయన స్పష్టంగా చెప్పాడు, ఆ ధనం మీద వ్యామోహం, దాని మీద మమకారం, దాని మీద ఉన్న అభిమానం పోవాలంటున్నారు ఆయన. వీళ్ళు ధనమే కోరతారు ఆయన. ఎంత విచిత్రమో చూడండి. ఏమవుతుంది? ఆ ఆత్మ సాక్షాత్కారం పొందుతారు, ఆ భగవత్ సాక్షాత్కారం పొందుతారు. పొందితే ఏమవుతుందో కూడా వీళ్ళకి తెలియదు. ఈ భవసాగరాన్ని దాటుతారు అని చెప్పాడు. అంటే ఈ సంసార సాగరం వాళ్ళు మీకు బాగుండొచ్చు, కొన్నాళ్ళు పోయేసరికి మళ్ళా మీకో మీ వాళ్ళకో ఏదో రావచ్చు. అలాగే ఆర్థికంగా ఇబ్బందులు కూడా ఏర్పడచ్చు, విలవెల్ల ఆడిపోతారండి అటువంటి ఏమైనా జరిగితే. ఏటో మొత్తం జీవితమే కోల్పోయినట్టు ఫీల్ అయిపోతూ ఉంటారు. అటువంటి స్థితి రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఈ ఆత్మ సాక్షాత్కారం అంటే బ్రహ్మజ్ఞానం పొందాలి. అది బాబావారు చెప్పింది.